మహారాజ్ఞి కీ, జగదంబ విశ్వపాలిని మాత కీ. గురువు గురించి మనం ప్రత్యేకంగా ఏం చెప్పే అవసరం లేదు. ఉదయం నుంచి వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం, కంటనే ఉన్నాం. ఎందుకంటే ఎవరి ఇంట్లో నుంచి వెళ్ళే పరిస్థితి కూడా లేదు, వర్షం పడుతుంది కనుక. అవి ఇవి చూసే బదులుగా అసలు గురు పౌర్ణమి విశేషం ఏంది అనేది వెతుక్కుంటూ వెతుక్కుంటూ మనం చూస్తున్నాం. ఏం లేదు, గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానంలో ప్రవేశించడమే గురువు యొక్క పరిపూర్ణ అనుగ్రహం. ఎక్కడ ఉన్న మనందరినీ ఆయా వృత్తుల ద్వారా ఎక్కడ ఉండేవాళ్ళమో మనకు తెలియదు. అలనాడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక ద్వీపంలో వెలిస్తే కృష్ణ ద్వైపాయనుడిగా, వేదాలను విస్తరించినందుకు వేద వ్యాసునిగా, వేదాలు చదువుకునే అవకాశం మనకు లేదు కనుక ఆ వేదాల్లో ఉండే సారాన్ని అంతా ఏం చేసినాడంటే పురాణ వాంగ్మయ స్తోత్ర ఇతిహాసాలుగా వ్యాప్తి చెందించినాడు కనుక ఆయన వ్యాసుడైనాడు. అలాంటి వ్యాసుడు జన్మించిన రోజే ఈరోజు. అలాంటి పురాణాలలో ఉండేటువంటి రసాన్ని అంతా మన గురువుగారు తన మస్తకంలో ఉంచుకొని మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి అమ్మవారి మార్గంలోకి నడిపిస్తున్నటువంటి ఈనాటి వరకు కూడా మనం ఇట్లా నడుస్తున్నామంటే వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ వీక్షణము తప్ప ఏం లేదు. మరి అటువంటి వీక్షణాలు మనం బతికున్నంతకాలం మన శ్వాస విడిచే వరకు ఆ వీక్షణాలు మన పైన అట్లాగే ఉండాలి అని. అంతేకాకుండా వేదవ్యాసుడు రచించింది మహాభారతాన్ని కూడా రచించినాడు. ఇట్లా ఆయన రచించిందంటూ ఏం లేదు. మనం ఇవాళ చదివేది ఏ శ్లోకమైనా ఏ భావమైనా అన్నీ వేదవ్యాసు నుంచి వచ్చినాయి. అటువంటి పరంపరలో తాను రచించిన జ్ఞానాన్ని అంతా తన మస్తకంలో ఉంచి మనందరినీ సన్మార్గంలో నడుపుతున్నటువంటి ఒక గురువులు మన వెంకటేశ్వర్లు అయ్యగారు గారు. అందరికీ గురుమండల రూపిణి ఇక్కడి నుంచి అక్కడికి ప్రసారం చేస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. ఇది ఒక ట్రాన్స్ఫార్మర్ అయితే మన ఇంట్లో ఉండే మీటర్ మనందరం బల్బులం వెలుగుతున్నాం మనం ఇట్లా. దానికి ప్రధానమైన కారణం మన గురువుగారు. అటువంటి ఒక గురువుగారి పరిపూర్ణ అనుగ్రహ విశేషం అందరిపైన బయటపడుతున్న వర్షం ఎట్లాగైతే కురుస్తుందో ఆ అమృత ధారలు మనందరిపైన కురిపించి ఇంకా మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి, ఎందుకంటే మేము ఎన్ని వారాలు సత్సంగం వచ్చినాం, ఇన్ని పారాయణాలు చేస్తున్నామని లెక్క పెట్టుకునే బదులుగా పారాయణాలకు వెళ్ళినప్పుడు, సత్సంగానికి వెళ్ళినప్పుడు, పూజకు వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు మనలో ఉండే ఒక దుర్గుణాన్ని అక్కడ విడిచిపెట్టి అక్కడ ఉండే సద్గుణాన్ని మనం తీసుకోవడమే మనకు గురువుగారు నేర్పినటువంటి ఒక మార్గం. అటువంటి దుర్గుణాలన్నీ మనలో కనుక వెళితే మనం మనతో పాటు మన వంశం తరింపబడుతుంది కనుక ఇటువంటి గురు పూర్ణిమలు ఇంత వర్షం పడ్డా ఇంతమంది రావడం, ఇందులో అందరం మనం పాల్గొనడం పూర్వజన్మ సుకృతం. అటువంటి గురువుగారి యొక్క అనుగ్రహాన్ని నిరంతరం మనపై ఎప్పుడు ఇట్లాగే వర్షింపజేయాలని ప్రార్థన చేస్తూ సమయం ఎక్కువ తీసుకోకుండా మనలో ఉండే అజ్ఞానాన్ని ఇంకా తొలగించి సన్మార్గంలో గురువుగారు మనందరినీ ఉంచాలి అని ఆ గురుమండల రూపిణి అయినటువంటి జగన్మాతని, గురువుగారి యొక్క దివ్యచరణ సన్నిధానాన్ని మనస వాచ కర్మణ. ఎందుకంటే మనం ఏం చేసినా మూడు రకాలుగా ఉండాలంటుంది శాస్త్రం. ఒకటి, మన మనస్సు పెట్టాలి. మనస్సు దేని మీద పెట్టామంటే, ఒక ఇంట్లో వివాహం జరిగినప్పుడు ఒక పెళ్లి కూతురును తయారు చేసినప్పుడు ఒక బ్యూటీ పార్లర్ ఆమె మీద ఎంత శ్రద్ధ పెడుతుందో అంత భగవంతుని పైన శ్రద్ధ పెట్టాలి. అది మనస్సు. వాక్కు, మంచి మాటలు చెప్పుకుంటూ ఆమె ఎట్లా రూపుదిద్దుతుందో ఒక రూపాన్ని, అటువంటి స్తోత్రమో పారాయణమో నామమో అది చదువుతూ కర్మణ, ఈ రెండున్నప్పుడు చేసే కర్మ దానిపైన శ్రద్ధ ఉండాలి. ఈ మూడు ఉంటే మూడు బాధలు పోతాయి, ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక. ఈ తాపత్రయం నుంచి మనం విడవబడితే మళ్ళీ ఇక్కడ ఒక పుష్పం ఎట్లా ఉందో అక్కడ మనం కూడా ఒక పుష్పం అయ్యే భాగ్యం అమ్మవారు మనకు కలిగించాలని, అటువంటి సన్మార్గం మనలో మన గురువుగారు ఉంచాలని ప్రార్థన చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి ఒక పెద్దలు గురువర్యులు మన భార్గవి శర్మ గారి యొక్క పాదపద్మములకు, అట్లాగే నవదుర్గా సేవా సమితి సభ్యులందరికీ, ప్రధానంగా వింటున్న భక్తులందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భవానీ.
నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మొదటగా మన అమ్మవారికి వినయపూర్వకంగా నమస్కరిస్తూ ఈనాటి ఈ యొక్క గురు పౌర్ణిమను పురస్కరించుకొని విచ్చేసినటువంటి మన పట్టణ సభాపతులు బ్రహ్మశ్రీ వెల్లుల విశ్వశర్మ గారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మన కుటుంబ సభ్యులైనటువంటి నవదుర్గా కుటుంబానికి అందరికీ గురువుగారి పరిపూర్ణ ఆశీస్సులతో అమ్మవారి కటాక్షం కలగాలని కోరుకుంటూ, ఈ యొక్క గురు పౌర్ణిమను మీ అందరూ భక్తి శ్రద్ధలతోని ఎంత పరిపూర్ణంగా నిర్వహిస్తున్నారో, ఇంత కాలాతీతంగా వాతావరణాన్ని అనుకూలించకున్నా మీరందరూ శ్రద్ధగా నిర్వహించడం, దీంట్లో పాల్గొనడం అనేది చాలా గొప్ప విషయం.
గురువు ఎవరు? ఇంతకుముందు విషయ గారు చెప్పినట్టుగా భగవంతుని ద్వారా స్ఫురించినటువంటి ఆలోచనను వ్యక్తం చేసినటువంటి, వ్యాపింపజేసినటువంటి మొదటి గురువు వ్యాసులు గారు. అటువంటి జ్ఞానాన్ని మనకు భాష్య రూపంలో అందించినటువంటి శంకర భగవత్పాదులైనటువంటి ఆదిశంకరాచార్యులు గారు. మనము మన దేశ సంస్కృతికి, మన సనాతన ధర్మము ఎప్పుడూ వాడికి రుణపడే ఉంటుంది. వారి ఎంగులి మెతుకులే మనం తింటున్నాం. ఏ జ్ఞానం అయితే మనం ఆస్వాదిస్తున్నామో అది వారి ఎంగిలే అని మనం ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఇంకా గురువు అనేవారు ఏమిస్తారు మనకు? ఎందుకు మనకు గురువు కావాలి? ఏదో ఇన్ని డబ్బులు ఇస్తే ఓ మంత్ర ఉపదేశం అవుతుంది, ఆ తర్వాత మనం చేస్తే చేసాం, లేకుంటే లేదు, వదిలేసాం. లేకపోతే మనకేదో కష్టం వచ్చింది, ఒక మంత్ర ఉపాసన చేయండి, ఒక పూజ చేయండి, దీని ద్వారా మీ కష్టం అయిపోతుంది, అక్కడికి అది సమాప్తం, ఆ కష్టం తీరుతుంది, మళ్ళీ ఇంకో కష్టం వస్తుంది. ఇలా మన జన్మ తీసుకున్న తర్వాత ఎన్ని కష్టాలు రావాలో అన్నీ వస్తూనే ఉంటాయి, ఏదో విధంగా తొలగిపోతూనే ఉంటాయి. కానీ ఈ జన్మ అనేది మానవ రూపం దాల్చినప్పుడు, మనకు మానవ జన్మ అనేది వచ్చినందుకు ఒక ఆలోచింపజేసే శక్తి కానీ, ఉపాసన చేసే బుద్ధి కానీ ఒక మానవ రూపానికే ఉన్నది. మిగతా ఏ జంతువులకు లేదు, ఒక మానవుడైన జంతువుకే ఉంది. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి ఒక ఉత్కృష్టమైనటువంటి గురువు కావాల్సి ఉంటుంది. ఈ గురువు మనకు ఏమి ఇవ్వాలి, మనం ఏమి తీసుకోవాలి? గురువు ద్వారా మనకు భక్తి లభిస్తుంది. భక్తి అంటే మంత్ర రూపంలో కానీ, సేవ రూపంలో కానీ, నవవిధమైనటువంటి భక్తులలో ఏదో ఒక రూపంలో గురువుగారు మీరు ఇది చేయండి అని చెప్తారు. దాని ద్వారా మనము ఉన్నతమైనటువంటి స్థితిని పొందే అవకాశం ఉంటుంది.
అదే భక్తిని ప్రహ్లాదుడు స్మరణ రూపంలో స్మరించి ఆ భక్తి ఎంతవరకు వెళ్ళింది అని అంటే సాక్షాత్తు భగవంతుడు ఆ భక్తునికి దాసుడై ఆయన ఎక్కడ చూపిస్తే నేను అక్కడ ఉండాలి. భగవంతుడు సర్వవ్యాపి. అట్లానే అమ్మవారు ఇక్కడ వ్యాపించి ఉన్నది. హిరణ్యాక్షుడికి ఏ దాంట్లో చూపిస్తే ఈ స్తంభంలో అదే శ్లోకంలో చెప్తాడు, ఇందుగలడు అందులేడని సందేహం వలదు, శక్తి ఎందెందైనా గలడు, సర్వోపగతుండైనటువంటి భగవంతుడు.